శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 15వ రోజు పూర్ణిమ. ఈరోజు పరమ పవిత్రమైనది. త్రిపురోత్సవము. సాయంకాల సమయములోని నందియందు వరుణదేవుని పూజించుట శ్రేయోదాయకము. శివాలయము చెంత జ్వాలాతోరణ సందర్శనము సర్వపాప వినాశకరము. 15వ అధ్యాయము. దీప ప్రజ్వలన మహత్యము. కార్తీక మాసంలోని శ్రీ మహావిష్ణువు మ్రోల నృత్యం చేయటం వలన వైకుంఠము లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలోని దీపమాలలు ఉంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంకాలం వేళ విష్ణువుకు అర్చన చేయటం వలన ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ మాసమంతా విష్ణు మందిరానికి వెళ్ళేవానికి ఒక్కొక్క అడుగుకు అశ్వమేధయాగ ఫలము వస్తుంది. గుడికి పోయి స్వామి దర్శనము చేయనివాడు కాలసూతమనే రౌరవ నరకం పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అనబడుతుంది. ఆ దినాన స్వామి నిద్ర మేల్కొంటాడు. ఆ రోజున చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఈ నెలలో దామోదరుని గంధపుష్పాక్షతలతోనూ మనోహరాలైన ధూపదీప నైవేద్య తాంబూలాదులతోనూ బ్రాహ్మణ పునఃస్మృతుడై వేరే ఏ పని మీద మనసు లగ్నం చెయ్యకుండా విష్ణువుని పూజించేవానికి అన్ని ధర్మాలు చేయటం కంటే మించిన ఫలితము కలుగుతుంది. విష్ణు సన్నిధిలో కానీ శివ సన్నిధిలో కానీ తమ యథాశక్తిని బట్టి 1,00,000 ఒత్తులు వెలిగిస్తే స్వామి సన్నిధానం కలుగుతుంది. మాసమంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి మొదలైన రోజులలో కానీ వెలిగించాలి. సాయంకాలమునందు పాలు పిండునంత కాలము భక్తితో దీపాలు ఎవరైతే వెలిగిస్తారో పుణ్యము వారి యొక్క పుణ్యము పరిశుద్ధుడవుతాడు. ఆ విధంగా చేయనప్పుడు ఇతరులు వెలిగించిన దీపాలలోని నూనె వేసి ఆరకుండా చూచిన వారు అన్ని పాపముల నుంచి విముక్తులవుతారు. ఈ సందర్భంలోని ఒక కథ ఉంది. పూర్వకాలంలోని సరస్వతీ నదీ తీరంలోని ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడకు కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానానికి వచ్చి ఆ మందిరాన్ని చూచి శుభ్రపరచి ముగ్గు వేసి దీపం వెలిగించి భక్తితో విష్ణువును అర్చించి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సాధువు సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడికి ఒక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణములు చేసి నెమ్మదిగా ఆ దీపాన్ని చూస్తుంది. ఒక ప్రమిదలోని తైలం లేకపోవటం గమనించి ఆ వత్తిని అక్కడే చమురులోని ఉన్న ప్రమిదలోనికి మార్చింది. తరువాత అక్కడ ఉన్న ప్రసాదం తిని ఆ ఆలయంలోని మరణించి పూర్వపుణ్య ప్రభావం వలన దివ్య రూపం గల పుణ్యపురుషుడయ్యింది. ఆ యోగి సమాధి నుంచి తన ఎదుట కనిపిస్తున్న పుణ్యపురుషుని చూచి అతని వివరాలు అడిగాను. అప్పుడతడు, ఓ మునీంద్ర, నేనొక ఎలుకను. ఈ మందిరంలోని ఉన్న ఒక కలుగులోని ఉన్నాను. ఎలుక రూపం పోయి ఈ దివ్య శరీరం వచ్చింది. అసలు పూర్వం నేను ఎవరిని, పూర్వజన్మలోని ఏ పాపం చేశానో, ఏ పుణ్యం వలన నాకు ఈ దివ్యదేహం కలిగిందో తెలియదు. అది అంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడను అని పుణ్యపురుషుడనెను. అంతటా ఆ యోగి దివ్యదృష్టి వలన అంతా తెలుసుకుని, నాయనా, నీవు పూర్వజన్మలోని జైమినీ గోత్రం గల బ్రాహ్మణుడవు. బాహ్లీ దేశంలోని జన్మించితివి. నీకు కుటుంబ పోషణాసక్తి వలన స్నానము సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయము చేస్తూ జ్ఞానం లేని వాడివై దైవపూజ చేయక శ్రాద్ధాన్నం తింటూ ఉపవాస దినాల్లో కూడా రాత్రింబవళ్ళు తింటూ కాకులకు పెట్టిన బలిని కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమపడకూడదనియు ఒక దాసీని పెట్టి దానితో ముచ్చట్లు వేళాకోళాలాడుతూ దానిని పోషిస్తూ దాని బిడ్డను ఒక శూద్రునికి అమ్మి శూద్రుల వద్ద నుంచి పెరుగు, నెయ్యి, పాలు, మజ్జిగ కొంటూ ఎక్కువ ధనం సంపాదిస్తూ ఆ ధనాన్ని నేలలో పాతిపెట్టి మరణించావు. ఆ పాపం వలన నరకాన్ని అనుభవించి భూలోకంలోని మూషిక జన్మ ఎత్తి ఇక్కడ ఉంటూ ప్రసాదాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ఒకరోజు దుష్టబుద్ధితోని పాత్రలోని నూనె అపహరిస్తున్నావు. అయినా కూడా కార్తీక మాసపు రాత్రి ఇతరులు పెట్టిన దీపాన్ని చల్లారకుండా చూశావు. కాబట్టి ఎలుక రూపం పోయి పుణ్యపురుషుడయ్యావు. ఇక మీదట నీవు భక్తి కలిగి వైకుంఠములోని శాశ్వతముగాను ఉండగలవు అని అనెను. 15వ అధ్యాయము సంపూర్ణము.